హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. సో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ని ప్రవేశపెట్టారు కదా, బడ్జెట్ అంతా చెప్పుకొచ్చారు. అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బడ్జెట్ అది. ఆ తర్వాత ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్ర బడ్జెట్ బయట పెడుతుంటారు. ఇప్పుడు నేను కర్ణాటక బెంగళూరులో ఉంటాను కాబట్టి బెంగళూరులో సిద్ధరామయ్య గారు కర్ణాటక బడ్జెట్ని బయటపెట్టారు. ఆయన ఎన్నో విషయాలు చెప్పారు, ఎన్నో మంచి కోసం మంచి మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టారంటే రోడ్స్ అన్ని బాగుండాలి, నెక్స్ట్ ట్రాఫిక్ని కూడా తగ్గించడానికి ఏదేదో మంచి మంచి పనులన్నీ చేయాలని what ever it is మంచి అంతా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈయన ఈయన చెప్పిన బడ్జెట్లో ముఖ్యమైన
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Budget ఒకటి, ఆ విషయం తెలిసిన తర్వాత నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఏంటంటే కర్ణాటక మొత్తంలో షాప్స్ కానీ hotels కానీ ఒంటి గంట వరకు, అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఓపెన్ ఉంచుకునేలా ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఇంతకుముందు పదిన్నర పదకొండు అలాగే ఉంటాయి కదా, ఇప్పుడు ఒంటి గంట వరకు. ఇది నిజంగానే ఎంత హెల్ప్ అవుతుందంటే, ఇప్పుడు చాలా కార్పొరేట్ కంపెనీలు చాలా చోట్ల మనుషులు మనం two four by seven work చేస్తుంటాం. అంటే ప్రతిరోజు వర్క్ ఉంటుంది, అర్ధరాత్రి పొద్దున మధ్యాహ్నం సంథింగ్ తేడా లేకుండా. అలాంటప్పుడు సెకండ్ షిఫ్ట్లో ఉండే వాళ్ళకి ఎంత మేలవుతుంది చెప్పండి ఇది. ఇప్పుడు ఇంటికి ఇప్పుడు for example eleven thirty twelve ఓ క్లాక్కి నాకు షిఫ్ట్ అయిపోతుంది అర్ధరాత్రి పన్నెండు గంటలకు బయటకు వస్తే కొనుక్కునే దానికి ఏ షాప్స్ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లుండి అంటే అంటే మరుసటి రోజు మార్నింగ్ కానీ లేదా నెక్స్ట్ వీక్ కానీ ఏదైనా నేను తీసుకోవాలనుకున్నప్పుడు షాప్స్ ఓపెన్ ఉంటేనే కదా తీసుకోగలను, క్లోజ్ ఉంటే ఏం లాభం? సో ఒంటి గంట వరకు షాప్స్ ఓపెన్ ఉంటే ఆరాంగా పన్నెండు గంటలకి మనం ఒకవేళ ఏదైనా చిన్న బ్రేక్ తీసుకొని బయటకు వచ్చి ఏదైనా కొనుక్కోవాలన్నా కొనుక్కుంటాము. అట్ the same time తినటానికి ఫుడ్ కూడా ఒంటి గంట వరకు ఉంటుంది, మిడ్ అంటే మిడ్ నైట్ వన్ ఏఎం వరకు. ఇది చాలా చాలా సూపర్. ఎందుకంటే కర్ణాటక బెంగళూరు చాలా పెద్దది కర్ణాటక కదా. బెంగళూరు సిటీలో ముఖ్యంగా ఎంతమంది వస్తుంటారు పోతుంటారు. కొంతమంది అర్ధరాత్రి పూట ప్రయాణాలు చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది అర్ధరాత్రి బెంగళూరుకి దిగే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి shops hotels remains open at అంటే టిల్ వన్ ఏఎం అంటే వన్ ఏఎం వరకు ఓపెన్ ఉంటే చాలా చాలా మేలు జరుగుతుంది. ఇది సిద్ధరామయ్య గారికి, cmsiddaramaiah గారికి కొంతమంది రిక్వెస్ట్ చేశారంట. అంటే హోటల్ యాజమాన్యం తర్వాత షాప్స్ వాళ్ళు ఆయన ఆ రిక్వెస్ట్ని కూడా కన్సిడర్ చేశారు. అట్ the same time ఇది నిజంగా డెవలప్మెంటే కదా. ఇప్పుడు బెంగళూరు ఇలా బెంగళూరు కానీ కర్ణాటక చుట్టుపక్కల మెయిన్ మెయిన్ సిటీస్లో టౌన్స్లో ఇలా ఓపెన్ ఉంటే అది చాలా మేలు కదా. ఒకటి డెవలప్మెంట్, బిజినెస్ బాగా జరుగుతుంది. అట్ the same time ఎంత అవసరం ఉంటుందో అవసరాలకు కూడా షాప్స్ ఓపెన్ ఉంటే ఖచ్చితంగా మనం వెళ్ళి తీసేసుకోవచ్చు. నేనే ఉన్నానండి, నేను ఒకసారి ఒకరోజు నా ఆఫీస్ వర్క్ అయిపోయి ten thirty ten thirty eleven o'clock అట్లా ఇంటికి వెళ్ళేటప్పుడు ఏ షాప్ ఓపెన్లో లేదు. ఎందుకంటే రూల్స్ ప్రకారం కొంత టైం లోపలే షాప్స్ క్లోజ్ చేయాలి. ఇప్పుడు అదే ఒంటి గంట వరకు షాప్స్ ఓపెన్ ఉంటే హ్యాపీ కదా. నాకు కావాల్సిన థింగ్స్ కానీ, అంటే మా పేరెంట్స్కి ఏదైనా అవసరం ఉందా, మా అమ్మ నాన్నకి కానీ నా వైఫ్ కానీ, ఇలా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా అవసరాలు ఉంటే ఆ షాప్స్లో మనం కొనుక్కొని వెళ్ళొచ్చు. మెడికల్ షాప్స్ ఆల్రెడీ ఓపెన్లో ఉన్నాయి, అది కాదు నేను చెప్పేది. బట్ ఇలా షాప్స్ hotels కూడా ఓపెన్ ఉన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్ the same time ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిందంటే షాప్స్ hotels మాత్రమే ఓపెన్, లిక్కర్ షాపులు కాదు. సరేలే ఇంకా ఓపెన్లో ఉంటాయి కదా ఒంటి గంట వరకు అని చెప్పేసి లిక్కర్ షాపులు ఓపెన్ ఉంటాయి, ఇంకా ఫుల్ బూజింగ్లో తాగి తూగుదాం అనుకునేదానికి ఏం లేదు. పదిన్నరకే అవి ఖచ్చితంగా క్లోజ్ అయిపోతాయి.
Apart from liquorshops అవి కాకుండా మిగతా షాప్స్, hotels, estaurants ఇవన్నీ కూడా ఒంటి గంట వరకు ఉంటాయంట. ఇది నిజంగా మంచి శుభవార్తే. మీరు నెక్స్ట్ నుంచి టెన్షన్ పడకుండా మీ వైఫ్ కానీ, మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ ఇదా ఏదైనా మీకు పనులు చెప్పినా, అంటే ఏదైనా తీసుకురండి రా అని చెప్పినా కూడా రాత్రి లోపలే తీసుకొని వెళ్ళిపోవాలి, షాప్స్ క్లోజ్ ఉంటాయనే ఆలోచన లేకుండా ఒంటి గంట వరకు షాప్స్ ఓపెన్లో ఉంటాయి కాబట్టి మిడ్ నైట్ హ్యాపీగా వెళ్ళి తీసుకెళ్ళండి. ఇది నిజంగా బిజినెస్ ఎక్స్పాన్షన్కి బాగుంటుంది. At the same time employees అంటే పనిచేసే వాళ్ళకి, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ పని చేస్తుంటారు అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇది ఎంతగానో మేలవుతుందని ఆయన అనుకొని ఈ డెసిషన్ తీసుకొని ఈ బడ్జెట్లో ఇది ప్రవేశపెట్టారు. నిజంగా super. Thank you very much sir Siddaramaiah గారు, మీకు నిజంగా ధన్యవాదాలు. ఇది ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది. మీరు ఒకసారి కమెంట్ సెక్షన్లో పంచుకోండి ఇది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది. ఈ ఈ బడ్జెట్లో ఈ అంశం నాకు చాలా బాగా నచ్చింది, అంటే ఇంకా చాలా ఉన్నాయి. మీకు కూడా ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మీరు కమెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.